దేవునికే మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు మరి మనతో మాట్లాడుచుంటుండగా రెండో రాజుల గ్రంథం దేవుడు మనతో ఇక్కడ రెండో రాజుల గ్రంథం పదమూడవ అధ్యాయంలోంచి దేవుడు ఇక్కడ పదమూడు, పదకొండు, పన్నెండు మరి అష్షూరు రాజు ఇస్కి హిజ్కియాకి ఒక లేఖ రాసి పంపించాడండి. ఏమి లేఖ అంటే, అష్షూరు రాజు అనేకమైన దేశములను కొట్టుకుంటూ వస్తూ ఉన్నాడు, అనేకమైన దేవత దేవతా విగ్రహములను పడగొట్టుకుంటూ వస్తూ ఉన్నాడు. హిజ్కియా రాజు ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలందరికీ ఒక రాజుగా, ఒక ప్రవర్తగా ఉన్నప్పటికైనా ఇక్కడ ఆ లేఖనమును పట్టుకుని, ఆ లేఖనము రాసిచ్చినప్పుడు ఆ లేఖనము ద్వారా పట్టుకుని ఎడవలేదు కానీ, భయపడలేదు కానీ, ధైర్యము తెచ్చుకుని దేవుని మందిరములోనికి తెచ్చి ఆ ఆ లేఖనము ఆ లేఖనం అన్న ఆ పుస్తకం తీసుకొచ్చి దేవుని మందిరములో విప్పి దాన్ని చదువుతూ ఉండి ఇలాగంటున్నాడు: సైన్యములకు అధిపతి యెహోవా, జీవము కలిగిన దేవ, అద్వితీయ దేవా, అష్షూరు రాసిన లేఖనమును ఒకసారి దృష్టించుమయ్యా. అవును, అనేకమైన అన్యజనుల విగ్రహములను పడగొట్టవచ్చు, అన్యజనుల దేవతలను పడగొట్టవచ్చు, కానీ అవి రాళ్ళు కర్రలే గనక వాటిని పడగొట్టి ఆ రాజ్యములు జయించవచ్చు. కానీ నీ ప్రజల పక్షంగా నువ్వు అద్వితీయ దేవుడువు, నువ్వు బలమైన దేవుడువు, నువ్వు శక్తివంతుడువు. కానీ నీ నన్నేమంటున్నాడు అని అంటే, నీ దేవుని చేతిలో నువ్వు మోసపోతావేమో, నీ దేవుణ్ణి నమ్ముకుని నువ్వు మోసపోతావేమో. దేవుణ్ణి నమ్ముకుని మోసపోయే వాళ్ళు ఇంతవరకు ఎవరూ లేరండి. వాళ్ళ విశ్వాసము, వాళ్ళ భక్తి జీవితము, దేవుని యందు వాళ్ళకున్న ఆ ప్రేమ, వాళ్ళు అంటకట్టబడే జీవితం లేకపోతే వాళ్ళు ఒకవేళ దేవునికి దూరమైపోయి ఉండవచ్చు. కానీ దేవుని యందు విశ్వాసము కలిగి, దేవుని యందు భక్తి కలిగి, దేవుని యందు శ్రద్ధ కలిగి, దేవుని యందు ఆసక్తి కలిగిన వారిని దేవుడు ఎన్నడనూ తోసివేయలేదు. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమును తోసివేయను అన్నాడండి. ఎప్పుడైతే హిజ్కియా ఆ మందిరములోనికి తెచ్చి దేవుని పాదాల కాడ పెట్టి మాట్లాడుతూ వచ్చి ఉన్నాడో, దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడండి. అష్షూరు రాజుకు నువ్వు భయపడవద్దు, అష్షూరు రాజుకు నువ్వు జడవద్దు, నేనే నీ పక్షంగా కలగ చేసుకునేవాడు అన్నట్టు ఇక్కడ దేవుని లేఖనాలు చలవిస్తూ ఉన్నాయండి. ఈ లోకపరంగా మనల్ని ఎవరన్నా బెదిరించినా, ఎవరన్నా భయపెట్టినా ఓ భయపడిపోతూ ఉంటాం.
ఎవరైనా మనల్ని కొంత మనల్ని గద్దించినా, లేకపోతే ఎవరన్నా ఏదన్నా మన మీదకొచ్చి, అది దేవుని పక్షంగా కావచ్చు, కుటుంబ పక్షంగా కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, మనల్ని బెదిరించినప్పుడు ఆ బెదిరింపులకు మనము లోబడిపోయేవారుగా మనం ఉంటూ ఉంటాం. కానీ మన పరిస్థితులన్నీ పట్టుకెళ్ళి దేవునికి అప్పగించినట్లయితే ఆయన నీ పక్షాన యాజ్యమాడేవాడై ఉన్నాడు, నీ పక్షాన పోరాడేవాడై ఉన్నాడు, నీ పక్షంగా యుద్ధము చేసేవాడై ఉన్నాడు. యుద్ధము యెహోవాదే అన్నట్టు నీ పక్షంగా యుద్ధం చేస్తాడండి. అష్షూరు రాజు ఆ లేఖనము పంపినప్పుడు ఏడుస్తూ కూర్చోలేదండి, దుఃఖిస్తూ కూర్చోాల, బాధపడుతూ కూర్చోాల. రాజే హిజ్కియా రాజే, సైన్యముతో ఉన్నవాడే, పలుకుబడి ఉన్నవాడే, సామర్థ్యత కలిగిన వాడే. కానీ దేవుని పదాల కడకు పట్టుకెళ్ళాడండి ఆ సమస్య. నీ సమస్యలు ఏమైనా సరే, నీ పరిస్థితులు ఏమైనా సరే, నువ్వు దేవుని దగ్గరికి పట్టుకెళ్ళిన వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు నీ పక్షాన పోరాడేవాడై ఉంటాడు, దేవుడు కలగ చేసుకునేవాడై ఉంటాడు, దేవుని దేవుడు కదిలేవాడై ఉంటాడు నీ పక్షంగా. నువ్వు కృంగిపోవలసిన పరిస్థితి లేదు. ఎవరో ఏదో భయపెట్టారని ఆ భయాందోళన బట్టి కన్నీరు గారుతూ, దుఃఖపడుతూ, భయపడుతూ ఉండవలసిన అవసరం లేదు. నీ సమస్య ఏదైనా సరే నా యాజ్యము నా దేవునికి అప్పగించుకుంటా, నాకున్న పరిస్థితులు నా దేవునికి అప్పగించుకుంటా. నీకు తెలియకుండానే నువ్వు ఎప్పుడైతే దేవునికి పట్టుకెళ్ళి ఆ యాజ్యం అప్పగించుకున్నప్పుడు, నువ్వు తెలియకుండానే నువ్వు మౌనంగా ఉన్నప్పుడే దేవుడు నీ పక్షంగా యుద్ధము చేసి విజయమునిచ్చి ఆ విజయాన్ని నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడండి. నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు. అవును కదా, వాళ్ళు ఎలాగన్నారు అలాగన్నారు, మళ్ళీ ఎలాగా వాళ్ళు ఎనదిరిగారు అని అంటే అది దేవుని చేసిన కార్యం. నీ పక్షాన ఆయన యాజ్యమాడాడు. నీ యాజ్యాన్ని దేవునికి అప్పగించుకున్నావు కాబట్టి ఆ వ్యాజ్యములు ఆయన యుద్ధము చేసి నీ పక్షాన జయమిచ్చిన వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే అష్షూరు రాజు ఇలాగ లేఖనము పంపినప్పటికైనాను దేవాతి దేవుడు పక్షంగా తెచ్చి ఆ లేఖనము దేవుని చేతిలో పెట్టాడు. అయ్యా చూడయ్యా, ఎలాంటి లేఖ రాశాడో నీకు అంటున్నాడు. ఆ లేఖను ఒకసారి కనుదృష్టితో నువ్వు చూడయ్యా, నువ్వు అద్వితీయ దేవుడవు, భూమి ఆకాశములను సృజించిన వాడవు, అద్వితీయ దేవా, నీవు ఈ లోకమంతా సకల రాజ్యములకు నీవే అధిపతివై ఉన్నావు. అవునండి, సర్వమును సృష్టించిన సృష్టికర్త ఆయనే రాజు, సర్వదేశములకు ఆయనే రాజు, ఆయనే అధిపతి, ఆయనే సర్వాధికారి. ఆయన ఇస్తేనే మనుషులు ఏలుతూ ఉన్నారు. ఆయన సెలవు లేకుండా ఏదియు ఏదియు జరగదండి. ఆయన సెలవు లేకుండా ఏదియు జరగదు. ఆయన సెలవిస్తేనే ఏదైనా జరుగుతుంది. ఎప్పుడైతే దేవుని పదాల కడకు తెచ్చిపెట్టాడో, అష్షూరు రాజు పక్షంగా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు హిజ్కియాతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ దేశం మీదకి వాడు రాడు, ఒక బోణమైనను ఉపయోగించడు, ఒక విల్లైనా ఉపయోగించడు, ఎవడనూ రాడు, నువ్వు భయపడని అవసరంలే అని ఆ రాత్రికి రాత్రి లక్ష ఇరవై ఐదు వేల మందిని దేవుని దూత వచ్చి హతమార్చిందండి. తెల్లారేటప్పటికి చూస్తే ఏముందంటే కలేబారాలు ఉన్నాయి, కలేబారాలు ఉన్నాయండి. దేవునికి అప్పగిస్తే అలాంటి విజయాన్ని మనం చూస్తాం. శత్రువు గజగజలాడుతుందండి మన పక్షంగా నిలబడి. శత్రువు దడ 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 పుట్టుకొస్తుంది శత్రువుకి. నీకు తెలియకుండానే దేవుడు కలగ చేసుకుంటాడు, శత్రువుతో యుద్ధము చేస్తాడు. నీ పక్షంగా జయమునిచ్చే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం, అంత శక్తిమంతుని మనం కలిగి ఉన్నాం, అంత బలవంతుని మనం కలిగి ఉన్నాం. దావీదు బాలుడే, గొలియాదు ఏడడుగులు వయసు అయినప్పటికైనాను కానీ దేవుని పక్షంగా వస్తూ ఉన్నాను. అక్కడ అంటాడు, బొంగడాలు ఆడుకునే వాడిని పంపుతున్నాడేంటి, నేను ఏమనుకున్నా, నేను కుక్కను అనుకుంటున్నారా అని ఎంతో ఇచ్చలవిడిగా మీసం తిప్పి తొడగొట్టిన వాడిగా ఉన్నాడు. కానీ బాలుడైన దావీదేమంటున్నాడు అనంటే, నువ్వు నన్నే చూస్తున్నావు కానీ నా ముందు ఉన్నవాడిని చూడట్లేదు. నువ్వు నువ్వు నన్ను చూస్తున్నావు, నా పక్షంగా వచ్చేవాడు ఎవడో తెలుసా? సైన్యములకు అధిపతి యగు యెహోవా పేరట నేను వస్తున్నా. ఈ దినమున నిన్ను అప్పగించి ఇశ్రాయేలులో ఇదిగో దేవుడు ఉన్నాడని మరొక్కసారి రుజువుపరుచుకుంటాడు ఆయన. యుద్ధము యెహోవాదే, యెహోవాదే. ఆడి దగ్గర పెద్ద పెద్ద కత్తులు ఉండవచ్చు, ఇడుచులు ఉండవచ్చు, బోణములు ఉండవచ్చు, ఎన్నో సామాగ్రి ఉండవచ్చు. కానీ దావీదు దగ్గర ఏముందంటే సైన్యములకు అధి అధిపతి యగు యెహోవాను ధరించుకుని వెళుతూ ఉన్నాడు. అందుకనే దావీదు అదే నాన్న విజయాన్ని పొందుకున్నాడండి, విజయాన్ని పొందుకున్నాడు. ఒక్క విడిచల రాయితో, ఒక్క రాయితో కొడితే చాలు వాడు కుప్ప కూలిపోయాడండి, కుప్ప కూలిపోయాడు. ఎందుకో తెలుసా? దావీదు దేవుణ్ణి ధరించుకుని వెళ్ళాడు కాబట్టి. దేవుణ్ణి గొప్ప చేశాడు అక్కడ, దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుణ్ణి హెచ్చించాడు. నేను కదయ్యా నీ మీదకి వస్తున్నది, నేను యుద్ధం చేయడానికి నేనే పాటివాణ్ణి, నీ పక్షంగా నేను నిలబడటానికి నేనే పాటివాణ్ణి. నా దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో ఫిలిష్తీయులు మీరందరూ కూడా తెలుసుకునేలాగా, ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకునేలాగా ఆయన నామం పేరట వస్తున్నాను కాబట్టి ఇశ్రాయేలుకు విజయమునిచ్చేవాడు దేవుడని తెలుసుకుంటానికి ఇది నన్ను నీ మైకు వస్తున్నాను నేను. చూసారా, అంత బలవంతుడు, అంత శక్తిమంతుడు, ఎదుట నిలబడటానికి యోగ్యత లేని దావీదుని దేవుడు విజయాన్ని సమకూర్చాడు. దావీదు ఎప్పుడైతే గొలియాదుని పడగొట్టాడో దావీదు టాలెంట్ అధికమైపోయిందండి, అధికమైపోయింది. ఆ గొలియాదుని పడగొట్టే ధైర్యంతో వెళ్ళకపోతే దావీదుకి ఘనత లేదండి. ఎప్పుడైతే గొలియాదుని చంపాడో దావీదుకి ఏమొచ్చిందంటే ఘనత వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలలో ఒక గౌరవం దక్కింది, ఒక ఘనత దక్కింది, దేవునికి మహిమను తెచ్చాడు. అట్టి విధంగా నీవు ఉన్నట్లయితే, అట్టి విధంగా దేవుని పక్షంగా నీ రాజ్యాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే, నువ్వు భయపడనకుండా దేవుడు నా పక్షంగా ఉన్నాడని దేవుడి దగ్గరకు నువ్వు తెచ్చి ప్రార్థన చేసినట్లయితే, అదే సమస్య అయినా సరే, అనారోగ్యమైనా సరే, అప్పులైనా సరే, ఆర్థిక పరిస్థితులైనా సరే, కుటుంబంలో గొడవలైనప్పటికైనా సరే, కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితులు ఏదైనా సరే, ఆయనకు అసాధ్యమైంది లేదు. ఆయనకి సమస్తమును సాధ్యమే. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు కలిసి రావట్లేదమ్మా అంటారు. ఎక్కడికి వెళ్ళినా నాకు వాటమే ఎదురొస్తుంది. నువ్వు దేవుణ్ణి పిలిచినట్లయితే, దేవుణ్ణి నువ్వు ఆహ్వానించినట్లయితే నీ పక్షంగా వచ్చి నిలబడి ఆయన యుద్ధం చేసేవాడై ఉంటాడు. నీ ప్రతి మార్గములను ఆయన దేవునికి అప్పగించినట్లయితే నీ పక్షంగా నిలబడి ఆయన గొప్ప కార్యము చేసి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడై ఉంటాడు. దేవుడి కొద్ది మాటలు తన ఇనుకుల్లో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.